Hey guys, welcome back to my channel. అమీర్పేట్లో మేము ర్యాండమ్గా షాపింగ్ చేస్తుంటే ఈ మాకు ఈ స్టీల్ ఫ్యాక్టరీ కనిపించింది. ఎన్నో ఇయర్స్ నుంచి ఉందంట ఇక్కడ. సో చూద్దాము, ఇంట్లో పూజ ఐటమ్స్ కొన్ని లేవు అని చెప్పి వచ్చాము. దేవుడి దీపాలు పెట్టాక కింద ఇట్లా ప్లేట్ పెట్టొచ్చు కదా, సో వాటి కోసం చూసాము. అలాగే ప్రసాదం పెట్టే గిన్నెలు, అభిషేకం గ్లాస్ ఇవన్నీ చూసామన్నమాట. ఇవైతే టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. ప్రతిదానికి నేను కింద రేట్ ట్యాగ్ చూపించడానికి ట్రై చేశాను, సో that మీకు ఐడియా ఉంటుందని. ఇది ఇప్పుడు ఫేమస్ కదా మద్రాస్ కాఫీ కప్ అని. కాస్ట్లీయే ఉండింది, వన్ సెవెంటీ టూ హండ్రెడ్ ఉంది. ఇంకా అన్నీ అలా వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్తున్నాము. ఇలా గంటే వన్ ఎయిటీ రూపీస్ సైజ్ని బట్టి ఉన్నాయన్నమాట. నేను మీకు ఆల్మోస్ట్ అన్ని ప్రైజెస్తో కనిపించేలా తీసాను. నెక్స్ట్ అయితే హారతి ఇచ్చేది, ఇది వన్ సిక్స్టీ రూపీస్ ఉంది. ఇంకా పెద్ద సైజ్ కూడా ఉంది, బట్ మాకు ఈ సైజ్ చాలు అని మేము ఇది తీసుకున్నాము. నెక్స్ట్ డోర్కి ఇలా హ్యాంగింగ్స్ కానీ ఇట్లా కృష్ణుడివి ఎంత బాగున్నాయో, బట్ ప్రైజెస్ కూడా చాలా రేట్సే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. సరే చూద్దాము, ఎవరికైనా ఐడియా వస్తుందని కూడా వీడియో తీశాను. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, మొత్తం బ్రాస్ ఐటమ్స్. సో బ్రాస్వి కాస్ట్లీయే ఉంటాయి కదా. వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగుందో, బట్ ప్రైస్ కూడా అట్లనే ఉంది. ఇవి అగరబత్తులు పెట్టుకునే స్టాండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇది కూడా ఇదేమో నార్మలే, బట్ దీంట్లో డిఫెక్ట్ ఏంటంటే ఆ పొడి అగరబత్తి ఇవన్నీ బయట పడిపోతాయి. ఇవేమో కామాక్షి దీపాలు అంటారు కదా, ఇప్పుడు అందరూ ఇందులో పెడుతున్నారు. సో ఇవి కూడా చూసాం. దీనికైతే రే ప్రైస్ ట్యాగ్స్ పెట్టలేదు వాళ్ళు మరి. ఇదేమో మనం డెకరేషన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పూజ సామాన్స్ ఏమైనా. మోస్ట్లీ ఇందులో వాటర్ వేసి డెకరేట్ చేయడానికి పెడతారు. ఇవేమో జర్మన్ సిల్వర్ అంట, సేమ్ సిల్వర్ లాగా పెట్టారనమాట అక్కడ. ఇలా ఇదేమో ఒక ప్రసాదం గిన్నె ఉంటే బెటర్ కదా, సో దానికోసం అని చూస్తున్నాం మేము.
ఇదేమో దేవుడికి సపరేట్గా
బట్ ప్రైస్ చాలా ఎక్కువనే అనిపించింది, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది, తీసుకోలేదు మేమైతే. నెక్స్ట్ ఇలా ఇంకా కృష్ణుడు బ్రాస్ ఐటమ్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. రేట్స్ అయితే ఫిక్స్డ్. నెక్స్ట్ ఈ దోశ పాన్ అయితే ఇప్పుడు మనకి ట్రిపుల్ లేయర్ అని వస్తున్నాయి కదా, అల్యూమినియం వాడొద్దు అంటున్నారు, నాన్ స్టిక్ వాడొద్దు అంటున్నారు. సో బట్ ప్రైస్ మాత్రం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంది. రోల్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. నెక్స్ట్ ఇవన్నీ ఇడ్లీ కుక్కర్స్ అనమాట. అండ్ ఈ స్టీల్ బాక్సెస్ ఏమో మనకి గ్లాస్ అయితే మెయింటెనెన్స్ కష్టము. ఇవేమో స్టీల్ అండ్ అలానే మనకి కింద కనిపించేలాగా కింద ఒక సైడ్ గ్లాస్ లాగా పెట్టాడనమాట. సో బాగుంది. ఇంక ఇడ్లీవి అయితే ఇప్పుడు మొత్తం ఒకటే ప్లేట్ లాగా ఇట్లా ఇడ్లీలు ఫేమస్ అయ్యాయి కదా, సో అలా ఉన్నాయి. ఈ నార్మల్ మన ఇడ్లీస్ లాగా ఉన్నాయి. అండ్ చిన్న ఇడ్లీస్ చేసే ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇవైతే మంచిగా అనిపించాయి, బట్ కాస్ట్ కూడా మీకు చూపిస్తున్నాను నేను. ఇది పర్టికులర్ది two plates eight fifty rupees అంట.
నెక్స్ట్ ఏమో ఇట్లా చిన్న చిన్న బౌల్స్ చూసాము కర్రీస్ ఇట్లా పెట్టడానికి. ఇదేమో జల్లెడ టూ టెన్ రూపీస్. మొత్తం అన్ని స్టీల్ ఉన్నాయన్నమాట. ఇంకా మనం కంపేర్ చేసుకోవాలి. ఇలా వచ్చి ఇక్కడ చూసి ఆన్లైన్లో ఏదంటే ఏది తక్కువ వస్తే అది చూసుకోవాలి. ఇవేమో గ్లాస్ కెటిల్స్ ఉన్నాయి, నార్మల్ కెటిల్స్ ఉన్నాయి. ఐరన్ తవాస్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో, బట్ నాకేమో అది మోయలేమో, వేస్ట్ అనిపించింది. దోశ ప్యాన్స్ ఉన్నాయి, ఇట్లా నార్మల్ కర్రీ చేసేవి ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఐరన్ తవాస్లో అయితే. పొంగనాలది అంత రేట్స్ కూడా అట్లానే ఉన్నాయి. సరే రేటు పెడితే పెడతాము, ఇవి మంచివే అనుకోవచ్చు, కానీ మనం క్లీన్ చేయడానికైనా హ్యాండిల్కైనా చాలా వెయిట్ అనిపించింది. ఒక రోజు రెండు రోజులు అయితే చేస్తాము, చాలా రోజులు అయితే మనం చేయలేము, చెయ్యి బాగా నొప్పిలేస్తుంది. నెక్స్ట్ అయితే స్టీల్ కుక్కర్స్ చూసాము, ఒక చిన్నది చూద్దామని. బట్ ఇక్కడ మాకు అంత చిన్నదైతే కనిపించలే, ఉన్నాయి బట్ ప్రైస్ కంపేర్ చేయడానికి చూసామన్నమాట. చూద్దాము నెక్స్ట్ ఇంకెక్కడైనా తక్కువ దొరుకుతుందేమో అని చెప్పి మేము స్టీల్వే ప్రిఫర్ చేస్తున్నాము. అల్యూమినియం ఇప్పుడు వద్దంటున్నారని స్టీల్దే కొంచెం మందం ఉంది చూసుకున్నాం అనుకోండి, మనకి ఐరన్ కింద మాడదు కూడా. స్టీల్తో వచ్చిన ఫాల్ట్ ఏంటి అని అంటే అది ఈజీగా మాడిపోతుంది, బట్ అల్యూమినియం అట్లా కాదు. బట్ స్టీల్లోనే మనం కొంచెం మందం ఉన్నది తీసుకున్నాం అనుకోండి, మాడదంత ఈజీగా. ఇందులోనే మళ్ళీ ఐరన్ బాక్సెస్, కాఫీ మేకర్, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. స్టవ్స్ అండ్ చిమ్నీస్ అయితే సపరేట్గా ఒక ఫ్లోర్ ఉందండి. ఇలా మనం పోపులు వేసుకునేది త్రీ హండ్రెడ్ రూపీస్ ఐరన్ది. సో ఇంకా ఇట్లా నార్మల్ బ్లౌజ్, ఆయిల్ డిస్పెన్సర్స్, ఇప్పుడు గ్లాస్ ఆయిల్వి బాగున్నాయి. ఇది నచ్చింది నాకు, బట్ ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు వద్దులే అని చెప్పి తీసుకోలేదు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇదైతే చాలా క్యూట్గా అనిపించింది, బట్ దానికి మూత రాలేదు, వేస్ట్ కదా అని తీసుకోలే. ఇంకా స్టవ్స్ కూడా చూసాము, చాలా అంటే చాలా ఉన్నాయి వెరైటీస్. బట్ ఈ మధ్య గ్లాస్ స్టవ్స్ కంటే స్టీల్ స్టవ్స్ బెటర్ అని నా ఒపీనియన్. గ్లాస్వి పేలుతున్నాయి, చాలా కేసెస్ చూస్తున్నాము. సో ఎవరైనా కొత్తగా స్టవ్ తీసుకోవాలనుకుంటే బెటర్ గో ఫర్ స్టీల్. మనం లుక్ కోసం గ్లాస్ చూస్తున్నాం కానీ బట్ అది పేలినప్పుడు అనుకోకుండా ఏదైనా జరిగితే కష్టం కదా. ఇన్ కేస్ ఎవరైనా కొనాలంటే మనకి చాలా స్టీల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కదా, Agromech ఇట్లా అన్నీ చూసుకొని ఏది దాంట్లో తక్కువ ఉంటే అది చూడండి. Thanks for watching, bye, have a good day.